అందరికీ ప్రేజ్ లార్డ్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ జీఎస్ విహారి దేవుడు మనిషిగా ఈ భూమి మీదికి వచ్చాడు యూదా జాతిలోని దావీదు గోత్రపురాలైన మరియా అనే ఒక యువతిని దేవుడు ఎన్నుకొని బెట్లహేము అనే గ్రామంలో కన్యగర్భం ద్వారా పాపం లేకుండా మనిషిగా జన్మించిన ఏకైక దేవుడు ఏసుక్రీస్తు మాత్రమే ఇది అందరికీ తెలిసిన విషయమే కానీ తెలియని ఒక కొత్త విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం మరియా ఏసుక్రీస్తుకు జన్మనించినప్పుడు ఆమెకు అందరిలాగా ప్రసవ వేదన కలిగి ఉంటుందా సహజంగా ప్రతి స్త్రీ ఒక శిశువుకు జన్మనిచ్చే సమయంలో ఆమెకు పొరిటి నొప్పులు కలుగుతాయి ఆ వేదన చాలా ఘోరమైనది ఆ నొప్పి భరించడం ఒక స్త్రీకే సాధ్యం ఇది ప్రతి మనిషి ఒప్పుకునే సత్యం ఒక స్త్రీకి ఇంత ఘోరమైన వేదన ఎందుకు అనే విషయం మనం ఆలోచిస్తే ఆ ఆలోచన మనల్ని దేవుని వాక్యం వైపు తీసుకువెళ్తుంది ఒక స్త్రీ ప్రసవ వేదన ఎందుకు పడుతుందో ఆది కాండము మూడవ అధ్యాయము పదహారవ వచనంలో కనబడుతుంది ఆయన స్త్రీతో నీ ప్రాయసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను వేదనతో పిల్లలను కందువు నీ భర్త ఎడల నీకు వాంచ కలుగును అతడు నిన్ను ఏలునని చెప్పెను ఆ దికాండంలో దేవుని ఆజ్ఞను అతిక్రమించి తినవద్దు అన్న పండు తిని ఆదాము హవ్వ పాపంలో పడ్డారు అప్పుడు దేవుడు హవ్వ అపవాది మాట విన్నందుకు ఆమె గర్భాన్ని శపించిన సందర్భం మనం చదివాం స్త్రీ చేసిన పాపానికి దేవుడే ఒక స్త్రీకి ప్రసవ వేదన శాపంగా ఇచ్చాడు మనిషిలోకి పాపం ప్రవేశించడం వలన ప్రసవ వేదన అనే బాధ మనుషులకు తెలిసింది భూమి మొదలు నుండి ఏ స్త్రీ అయినా ప్రసవ వేదనలో పిల్లల్ని కనాలి ఏసుక్రీస్తు పాపం లేకుండా మానవుడిగా పుట్టాడు ఆయన మరియ గర్భం ద్వారా పుట్టినప్పుడు మరియ కూడా ప్రసవ వేదన పడి ఉంటుందా అంటే పాశ్చాత్య దేశాల్లో క్యాథలిక్ వారు ఇమాక్యులేట్ కన్సెప్షన్ అనే సిద్ధాంతాన్ని నమ్ముతారు ఇమ్మాక్యులేట్ కన్సెప్షన్ అనగా కన్య మరియ పాపం లేకుండా గర్భం దాల్చడం చేత ఆమె పాపం నుండి విముక్తి పొందింది మరియా దేవుని ఆత్మ చేత గర్భం దాల్చింది ఆ గర్భం పాపం వలన కలిగినది కాదు ఆది కాండము మూడు పదహారు ప్రకారం ప్రసవ అనేది పాపం ద్వారా గర్భానికి కలుగుతుంది మరియకు కలిగిన గర్భం పాపం ద్వారా వచ్చింది కాదు కనుక ఆమె ప్రసవ వేదన కలిగి ఉండదు అంతేకాదు ఈ వివరణకు సరిపోయే విధంగా లేఖన ఆధారం కూడా చూపిస్తున్నారు గ్రంథము అరవై ఆరవ అధ్యాయము ఏడవ వచనం ప్రసవ వేదన పడక మునుపు ఆమె పిల్లను కనినది నొప్పులు తగులక మునుపు మొగపిల్లను కనినది చాలా మంది చర్చి ఫాదర్సులు దియోలాజియన్స్ దేవుడు మరియను కనికరించి ఆమెకు పొరుటి నొప్పులు లేకుండా చేశాడు అనే విషయంతో ఏకీభవిస్తారు సెయింట్ థోమస్ అక్వీనస్ అనబడే ఒక ఫేమస్ ధియోలాజియన్ ఒక వివరణ ఇచ్చాడు లూకాసు వార్త రెండవ అధ్యాయము ఏడవ వచనంలో తన తొలిచూలు కుమారుణ్ణి కని పొత్తి గుడ్డలతో చుట్టి ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టను అని కనబడుతుంది సహజంగా ఒక స్త్రీ ప్రసవించగానే తనంతట తాను ఆ పని చేయడం కష్టం ఎవరో ఒకరో ఆమెకు సహాయపడాలి ఎవరి సహాయం లేకుండా మరి ఆ శిశువును పొత్తి గుడ్డలతో చుట్టి పశువుల తొట్టిలో పరుండబెట్టింది అంటే ఆమె ప్రసవానికి ఎలాంటి నొప్పి కలగలేదు అని తెలియజేశాడు ప్రొటెస్టెంట్స్ వారు మరియకు కూడా ప్రతి మనిషికి కలిగినట్లే పొరటి నొప్పులు వచ్చాయి అని నమ్ముతారు ఇమాక్యులేట్ కన్సెప్షన్ సిద్ధాంతంతో ఏకీభవిస్తారు ఎందుకంటే ఏ మనిషికైనా పాప విముక్తి ఏసుక్రీస్తు చనిపోయి రక్తం కార్చిన తర్వాతే కలుగుతుంది మరియా దేవుని మాటకు విధేయత చూపింది ఆమెకు కూడా సహజమైన పొరుటి నొప్పుల వేదన కలిగింది అంటారు బహుశా ప్రొటెస్టెంట్స్ వారు ఈ లే ఆధారంగా చూపించి ఉండొచ్చు ఏంటంటే యషగ్రంథము అరవై ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి అట్టి వార్త ఎవరు విని ఉండిరి అట్టి సంగతులు ఎవరు చూచిరి ఒక జనమును కనుటకు ఒక నాటి ప్రసవ వేదన చాలునా ఒక నిమిషములో ఒక జనము జన్మించున సియోనునకు ప్రసవ వేదన కలగగానే ఆమె బిడ్డలను కనెను నేను ప్రసవ వేదన కలగజేసి కనిపింపక మానేదనా అని ఎహోవా పుట్టించువాడనైన నేను గర్భంను మోసేదనా అని నీ దేవుడు అడుగుచున్నాడు ఇప్పుడు ఏసుక్రీస్తు స్వయంగా పలికిన మాట కూడా చూద్దాం యోహన సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం స్త్రీ ప్రసవించినప్పుడు ఆమె గడియ వచ్చి వరకు ఆమె వేదన పడును అయితే శిశువు పుట్టగానే లోకమందు నరుడొకడు పుట్టెనని సంతోషము చేత ఆమె ఆ వేదన మరీ జ్ఞాపకము చేసుకొనదు ఏసుక్రీస్తు స్త్రీ వేదన గురించి మాట్లాడాడు అంటే మరియకు కూడా సహజమైన నొప్పి కలిగి ఉండవచ్చు అని కొన్ని వాదనాలు ఉన్నాయి బైబుల్లో మరియ ప్రసవ వేదన గురించి మనకు రాయబడలేదు ఆమె దేవుని ఆత్మచేత గర్భం దాల్చి యేసుక్రీస్తుకు జన్మనిచ్చిన ఒక మట్టి పాత్ర మాత్రమే దేవుడు ఆమెకు కృపనిచ్చి దేవుని చిత్తం నెరవేర్చడానికి ఎన్నుకున్నాడు మరియ వేదన మనకి ముఖ్యం కాదు మరియ మానవ మాతృరాలు ఆమె కాకపోతే దేవుడు ఇంకొక వ్యక్తి ద్వారా ఆయన చిత్తం చేసుకోగలడు క్రైస్తవులకు కావాల్సింది మరియపడిన కష్టం గురించిన ధ్యానాలు కాదు దేవునికే తల్లిగా ఆయన ఆమెను ఏర్పరచుకున్న విధానం ఆ ఏర్పాటుకు ఆమె సిద్ధపడిన విధానం గొప్పదే తల్లి పాత్రను తాను దేవుని ఆజ్ఞకు లోబడి నిర్వర్తించిన విధానం గొప్పదే అయితే లోకపాపంలో ఉన్న మనుషులకు రక్షణ అనే నిరీక్షనే యేసుక్రీస్తు మనకి మరియపడిన వేదన కంటే ఏసుక్రీస్తు ఈ భూమి మీద పడిన వేదన చాలా ముఖ్యం ఇక్కడ మరియను తక్కువ చేసి ఈమె మాట్లాడుతుందేమో అని ఆలోచన మీకు రానివ్వకండి మీకు అర్థం కావడం కోసం ఒక పెద్ద విషయాన్ని చిన్నగా చెప్పడానికి ట్రై చేస్తాను చూడండి ఒకసారి మనం మోసగారి కాలానికి వెళ్దాం నిర్గమకాండము ముప్పై ఒకటవ అధ్యాయము దేవుడు మోషే గారికి తన సొంత వ్రేలుతో రాతి పలకల మీద రాసి ఇచ్చిన పది ఆజ్ఞల గురించి మనందరికీ బాగా తెలుసు అయితే అక్కడ దేవుడు పది ఆజ్ఞలతో ఇచ్చింది ఆయన వాక్యమే అక్కడ అతి ముఖ్యమైనది పాటించవలసినది దేవుని వాక్యాన్ని అక్కడ మన దృష్టిని కేంద్రీకరించాల్సింది దేవుని వాక్యం మీద తప్ప మోషే మీద కాదు నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయంలో చూస్తే ఈజిప్టు బానిసత్వం నుండి విడిపించి వారిని వాగ్దాన భూమికి నడిపిస్తున్నది దేవుడు అనే విషయాన్ని ఇజ్రాయేలీలు మర్చిపోయారు కుటవ వచనంలో మనం గమనిస్తే అప్పటి వరకు వారిని నడిపిస్తున్నది మోషే అని వారు అనుకున్నారు మోషే వారికి కనబడకపోయేసరికి వారికి క్రొత్తగా దేవుడు కావాల్సి వచ్చింది వాస్తవానికి వారిని నడిపించింది దేవుడే అయితే వాళ్ళు అక్కడున్న మనిషి మోషేను చూశారు కానీ ఆ మోషేని వాడుకున్న దేవుడైన ఎహోవాను చూడలేకపోయారు దేవుణ్ణే పక్కన పెట్టేశారు కొత్త దేవుళ్ళ కోసం విగ్రహాల కోసం సంబరాల కోసం కేవలం వారి సంతోషాల కోసం వారే దేవుణ్ణి తయారు చేసుకునే స్థితికి ఇజ్రాయేలీలు దిగజారిపోయారు వాళ్ళ చెవులకున్న బంగారంతో ఒక దూడను చేసుకొని ఇదే మనల్ని ఈజిప్టు బానిసత్వం నుండి విడిపించిన దేవుడు అని అనేశారు బలిపీఠం కట్టారు బలులు అర్పించారు పండుగలు చేసుకున్నారు తాగారు తూగారు తిన్నారు తైతక్కలాడారు అప్పుడు ఇజ్రాయేలీ తైతకులు చూసిన దేవుడు కోపంతో వారిని చంపేస్తా అంటాడు మోషే బ్రతిమాలగా దేవుడు తన కోపాన్ని అంచుకుంటాడు ఇప్పుడు యేసుక్రీస్తు కాలానికి వద్దాం యోహన సువార్త ఒకటవ అధ్యాయము ఒకటవ వచనం ఆది ఎందు వాక్యముండెను వాక్యము దేవుని వద్ద ఉండెను వాక్యము దేవుడై ఉండెను అది ఆదియందు దేవుని వద్ద ఉండెను ఈ వచనం ఎందుకు చెప్తున్నానంటే అదే ఒకటవ అధ్యాయము పద్నాలుగో వచనం చూడండి ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను అంటే ఆ వాక్యమే శరీరధారిగా పరిశుద్ధాత్మ వలన కన్యమర్య ద్వారా ఈ లోకానికి మనిషిగా దిగివచ్చాడు ఇజ్రాయేలీలు వారిని ఈజిప్ట్ నుండి విడిపించి నడిపిస్తున్నది మోసే అనుకున్నారు దేవుణ్ణి పక్కన పెట్టేశారు అలాగే మనం చూస్తున్న కొన్ని సంఘాలలో లోకరక్షకుడైన యేసుక్రీస్తు కంటే మరియను దేవునితో సమానంగా చూస్తారు మేము గౌరవిస్తున్నాం రా మూర్ఖుడా అని దాగుడు మూతలాడుతారు కానీ చూస్తే ఏం జరుగుతుందో అనే విషయం మనకు అర్థమవుతుంది చాలా ప్రూఫ్స్ ఉన్నాయి ఎన్నో వింతైన ఆచారాలు ఉన్నాయి ఇప్పుడు ఆ టాపిక్ కాదు కనుక ఆ విషయాలు తర్వాత వీడియోలో చూద్దాం కానీ పాయింట్ మాత్రం ఇదే మోసే ద్వారా దేవుడు వాక్యాన్ని ఇచ్చాడు ఇక్కడ మోసే మనకు ప్రాముఖ్యం కాదు దేవుడు ఆయన వాక్యమే ప్రాముఖ్యం మరియ ద్వారా వాక్యమై ఉన్న దేవుడు లోకానికి వచ్చాడు ఇక్కడ మర్య ప్రాముఖ్యం కాదు వాక్యమై ఉన్న క్రీస్తు ఆయన మరణ పునరుత్నమే ప్రాముఖ్యం తల్లిని గౌరవించడం తప్పు లేనే లేదు తల్లిని తండ్రిని గౌరవించమని దేవుడే చెప్పిన మాట గుర్తు తెచ్చుకోండి కానీ పూజించకూడదు ఆరాధించకూడదు వారిని దేవుని కంటే ప్రాముఖ్యంగా ఎంచకూడదు దేవునితో సరిసమానంగా చూడకూడదు ఏసుక్రీస్తు పాపం లేని వాడు పాపులకు స్నేహితుడిగా పిలవబడ్డాడు దయ్యాలను వెళ్ళగొడుతుంటే దయ్యాలధిపతి అన్నారు హేళన చేసి పదివేలలో సుందరుడైన మహా గొప్ప రాజు ముఖం మీద ఉమ్మివేశారు ఒక మనిషి పడిన వేదన కంటే మనల్ని రక్షించడానికి దేవుడు మనిషిగా వచ్చి సిల్వలో ఆ మానవ రూపంలో ఎంత వేదన పడి ఉంటాడు ఆయన ఎంత నొప్పి అనుభవించి ఉంటాడు అనే విషయం చాలా ముఖ్యం అత్యున్నత సింహాసనంపై ఆసీనుడై వేలాది మంది దూతలచే పరిశుద్ధుడు పరిశుధుడు అని కొనియాడబడే సర్వశక్తిమంతుడైన దేవుడు తనను తాను తగ్గించుకొని దీనుడిగా దివి నుండి భువికి దిగివచ్చి లోక పాపంను మోసుకొని పోయి గొర్రెపిల్లగా తనను తాను బలియాగముగా అర్పించుకొని నీ కొరకు నా కొరకు మనందరి కొరకు ప్రాణం పెట్టి మరణంను జయించి తిరిగి లేచిన మహోన్నతుడు సర్వోన్నతుడు ఆ క్రీస్తు సంబరాలన్నిటికంటే అన్నిటికంటే పండుగలన్నిటికంటే ఈ సువార్తమానము బహుశ్రేష్టమైనది ఈనాటి మీ ఇంటి క్రిస్మస్లో ఈ పరలోక సందేశం ఉందా లేక ఇహలోక సంబరం ఉందా అర్ధరహితమైన ఆచారాలు మనుషులకు అనువుగా చేసుకునే సంబరాలు దేవునికి హేయములు కోపాన్ని తెప్పిస్తాయి అయితే ఆ కోపం మన మీదికి ఎందుకు రావడం లేదు మోషే లాంటి సేవకుల మొరలు విని ఆయన తన కోపాన్ని అంచుకుంటున్నాడు ఆ రోజు మోషే కనబడలేదని దేవుడు లేడు అనుకొని ఒక కొత్త దేవుణ్ణి తయారు చేసుకుని సంబరాలకు దిగారు ఇజ్రాయలియలు ఈరోజు ఒకసారి ఎందుకు మీరు ఆలోచించకూడదు ప్రేమతో మీ సహోదరి సో చూశారు కదా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంతవరకు చూసినందుకు థ్యాంక్ యూ ప్రైజ్ ద లాడ్